bindyaranidevi ఈ పేరు మీలో ఎవరికైనా తెలుసా? ఇప్పుడు జరిగిన ఈ ఎలక్షన్స్, జరుగుతున్న ఐపీఎల్ పిచ్చిలో పడి దేశానికి ఖ్యాతిని తీసుకొచ్చిన వారిని మర్చిపోతున్నాం. థాయిలాండ్లో జరిగిన ప్రతిష్టాత్మక I W F International Weight Lifting Federation World కప్లో యాభై ఐదు కేజీల ఉమెన్స్ కేటగిరీలో మన దేశం తరపున బరిలోకి దిగి చారిత్రాత్మకమైన బ్రాంజ్ మెడల్ సాధించింది. అయినా bindyaranideviకి సరైన గుర్తింపు రాలేదనే చెప్పాలి. ఈమె భారతదేశ ఈశాన్య రాష్ట్రం మణిపూర్కి చెందిన క్రీడాకారిణి. నాన్ ఒలింపిక్ మహిళల వెయిట్ లిఫ్టింగ్లో పోటీ పడిన bindyaranidevi మొత్తం నూట తొంభై ఆరు కేజీలు ఎత్తి మూడవ స్థానంలో నిలిచింది. కరెంట్ అఫైర్స్లో కీలకంగా మారిన bindyaranidevi అద్భుత ప్రతిభ గురించి తెలుసుకుందాం. ఈమె రెండు వేల పదహారులో మలేషియాలోని పెనాంగ్లో జరిగిన ప్రపంచ యూత్ ఛాంపియన్షిప్లో అంతర్జాతీయ అరంగేట్రం చేసి పదవ స్థానంలో నిలిచింది. ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో జరిగిన ప్రపంచ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో యాభై నాలుగు కేజీల మహిళా విభాగంలో యాభై ఐదు కేజీల క్లీన్ అండ్ జెర్క్ ఈవెంట్లో గోల్డ్ మెడల్ సాధించింది. bindyaranidevi కామన్వెల్త్ ఛాంపియన్షిప్స్లో రెండు వేల ఇరవై ఒకటిలో రజత పతకాన్ని గెలుచుకుంది. యునైటెడ్ కింగ్డమ్లోని బర్మింగ్హామ్లో జరిగిన కామన్వెల్త్ గేమ్స్ రెండు వేల ఇరవై రెండుకి నేరుగా అర్హత సాధించి మహిళల యాభై ఐదు కేజీల విభాగంలో రజత పతకం గెలిచింది. ఈమె ఏషియా వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో కూడా రజత పతకాన్ని సాధించింది.